ఇప్పుడు విషయం చూడండి, ఇది శ్రీ విద్యలో భాగం కాదు. వాడేదో వాడికి వచ్చినటువంటి ఒక ముగ్గు నేల మీద వేశాడు, దాంట్లో పసుపు చల్లాడు, కుంకుమ చల్లాడు. ఎందుకంటే వాడికి అందుబాటులో ఉన్న పదార్థాలు రెండే, లేకపోతే ఇంకా మిగిలిన రంగులు కూడా చల్లేవాడే. నాలుగు నిమ్మకాయలు పెట్టాడు, నాలుగు వైపులా నాలుగు నిమ్మకాయలు పెట్టాడు. పూలు చింపేసి ఆ పువ్వులన్నీ కూడా, పూల రేకులన్నీ కూడా లోపల చల్లాడు. వాడి నోటికి వచ్చినంటే మంత్రాలు ఏవో చదివాడు. ఆ మంత్రాలు కూడా వాడికి ఏం సరిగా తెలియదు. నాలుగు మంత్రాలు ఏవో చదివాడు. ఆవిడతో పూలు అక్షింతలు వేయించాడు. ఇప్పుడు ఈ పూజ పూర్తి అయిపోయింది, అసలు పూజ కావాలి, నువ్వు ప్రిపేర్ అయ్యి రా అన్నాడు. ఇది శ్రీ విద్యలో భాగం కాదు. వాళ్ళు ఎవరైనా మేము శ్రీ విద్యాపరులము అని చెప్పుకుంటే వాళ్ళని నమ్మకండి. శ్రీ విద్య ఇలాంటి తప్పుడు పనులు ఎప్పుడూ చేయదు, చేసేవాళ్ళని ప్రోత్సహించదు. నేను గతంలో చెప్పాను, యోని పూజలు, లింగ పూజలు, ఈ నగ్న పూజలు ఇటువంటివి ఏవి కూడా శ్రీ విద్య అనుమతించదు, అంగీకరించదు. శ్రీ విద్యలో ఇలాంటివి ఉండవు. ఇక్కడ ఉన్నటువంటిది దక్షిణాచారంలో మన ప్రాంతంలో బాగా ఉన్నటువంటిది ఏమిటి అంటే దక్షిణాచారమే, అంటే వైదికాచారం. వేదంలో ఇలాంటి మంత్ ఇలాంటి పనులు ఎక్కడా ఎప్పుడూ చెప్పలేదు. ఇలాంటివి చేయమని వేదంలో ఎక్కడా చెప్పాల. కాబట్టి మనం వైదికంగా ఆ పరమేశ్వరుని ఆరాధిస్తూ ఉన్నప్పుడు ఇలాంటి పనులు చేయటం అనేది ఉండదు. వైదికంలో అసలు తంత్రాలే ఉండవు, ఈ రకమైన తంత్రాలు ఏవీ ఉండవు, ఈ రకమైన అర్చనలు అసలే ఉండవు. కాబట్టి ఎవరూ కూడా ఈ నగ్న పూజలు చేస్తామంటే అవి శ్రీ విద్యలో భాగం అని మీరు నమ్మద్దు. అటువంటివి చేసేవాళ్ళు శ్రీ విద్యాపరులు కాదు, ఈ మాట గుర్తించండి. అటువంటి ఏమైనా చేస్తామంటే ఇమ్మీడియట్గా మీరు పోలీస్ కంప్లైంట్ పెట్టండి, లేదా మీడియా వాళ్ళని కలవండి. అంతే తప్పించి ఇవి శ్రీ విద్యలో భాగం కాదు అని మాత్రం గుర్తించండి.